కూడా ఆఫీసర్ వరకు తీసుకువెళ్లి ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళ సమస్యని అక్కడికక్కడే పరిష్కరించిన నాయకుడు. ఇలాంటివి ఎన్నో పంచాయతీలు చేశాడు, ఎన్నో సమస్యలు పరిష్కరించాడు. అలాంటి ప్రజా నాయకుడు వివేకానంద రెడ్డి గారు. ఈ రోజుల్లో అయితే అలాంటి నాయకుడి కోసం భూతద్దం పెట్టుకుని వెతికి చూసినా కూడా అలాంటి నాయకుడు కనిపించడు. అలాంటి వాణ్ణి, అంత మంచి మనిషిని గొడ్డలితో నరికి దారుణంగా చంపేశారు. 5 సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి. వివేకానంద రెడ్డి గారు చనిపోలేదు, వివేకానంద రెడ్డి గారిని చంపేశారు. దారుణంగా, క్రూరంగా గొడ్డలితో నరికి, ఎన్నోసార్లు గొడ్డలితో నరికి ఇల్లంతా రక్తమై ఏరులై పారుతుంటే అంత ఘోరంగా ఉన్నింది ఆ రోజు మేము ఆ ఇంటికి వెళ్ళి చూస్తే. అలా వివేకానంద రెడ్డి గారిని చంపేస్తే 5 సంవత్సరాలు అయింది ఇప్పటికి. 5 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వరకు కూడా హంతకులు బయటే తిరుగుతున్నారు. ఎవరైతే హత్య చేపించారో వాళ్ళు కూడా యథేచ్ఛగా బయట తిరుగుతున్నారు. ఎవరు చేశారు అన్న విషయం సిబిఐ సాక్ష్యాలతో సహా బయట పెట్టింది. గూగుల్ మ్యాప్స్ హత్య చేసిన వాళ్లకు, హత్య చేపించిన వాళ్లకు ఒకే చోట ఉన్నాయని, మ్యాచ్ అవుతున్నాయని చెప్తుంది. సిబిఐ చెప్తుంది హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు phone records, call records match అవుతున్నాయని చెప్తుంది. సిబిఐ చెప్తుంది వీళ్లకు వాళ్లకు సంబంధాలున్నాయి, లావాదేవీలున్నాయి, వాళ్ళు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది, వీళ్ళు అడ్వాన్స్ తీసుకోవడం జరిగింది అని సిబిఐ మొత్తం సాక్ష్యాలతో, ఆధారాలతో మొత్తం అంతా బయట పెట్టినా సరే ఈ రోజు వరకు కూడా యథేచ్ఛగా బయట తిరుగుతున్నారు. ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డు వేసి అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నాడు కాబట్టే ఈ రోజు వరకు కూడా అవినాష్ రెడ్డి గారి మీద ఒక్క చెయ్యి కూడా, సిబిఐ కూడా ఒక్క చెయ్యి కూడా వేయలేకపోయింది అంటే దానికి కారణం మీరిచ్చిన అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేస్తున్నాడు కాబట్టి. మీరిచ్చిన అధికారాన్ని మీరు ఓట్లేస్తే, రాష్ట్ర ప్రజలంతా ఓట్లేస్తే గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకయుండి ఈరోజు సొంత చిన్నాయన చావుకు కారమైన వాడిని ఈరోజు రక్షించడమే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ నమ్మి ఓట్లేస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తాడని, పోలవరం ప్రాజెక్టు కడతాడని, రాజధాని కడతాడని, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ కడతాడని, మన ప్రత్యేక హోదాలో భాగంగా రాయలసీమకైతేనేమి ఉత్తరాంధ్రకైతేనేమి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీలు తెస్తాడని, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇవన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కులైతే వీటన్నిటికీ కొట్లాడి ఇవన్నీ సాధించుకొస్తాడని జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తే ఈరోజు ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తి చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి వారసుడు ఎలా అవుతాడు అని అడుగుతున్నా. పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాట కోసం ప్రాణమైనా ఇచ్చేవారు. ఉందా పూర్తి మద్యపాన నిషేధం? ఈరోజు పూర్తి మద్యపాన నిషేధం కాదు కదా, సర్కారే మద్యం అమ్ముతుంది. సర్కారు ఏ మద్యం అమ్మితే ఆ మద్యమే తాగాలి, ఎంత అమ్మితే అంతకే కొనాలి. ఇదెక్కడి జోస్యం, ఇదెక్కడి విడ్డూరం? ఆలోచన చేయండి. ఒక్కటి కూడా రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన ప్రాజెక్టులన్నీ, జలయజ్ఞంలోని ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల్లో అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారు. ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు? ఎన్ని చేయలేదు. ఇక్కడ కూడా చూస్తున్నారు, స్థానికంగా కూడా చూస్తున్నారు, ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కనీసం తాగడానికి మంచినీళ్లు కూడా లేవని చెప్తున్నారంటే మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, వివేకానంద రెడ్డి గారు అదే పనిగా నేను ఎంపీ పదవికి ఎంపీకి నిల్చోవాలని వచ్చి నా దగ్గరికి వచ్చి 2 గంటల పాటు నాతో గడిపి అమ్మా నువ్వు నించోవాలి, ఇది అవసరం ఉంది అని ఆ రోజు చెప్తే నాకు ఎందుకు చెప్తున్నారో కూడా అర్థం కాలేదు. కానీ ఈ రోజు ఆలోచిస్తే నిజంగానే ఆ పెద్ద మనిషి మాట వినుంటే ఎన్నో అనార్థాలు ఆగిపోయి ఉండేవి. కానీ ఈరోజు పరిస్థితులు వేరుగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని వాడుకొని ఈరోజు హంతకులను కాపాడుతుంటే చూసి తట్టుకోలేక ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డగా న్యాయం వైపు నిలబడ్డా, నిజం వైపు నిలబడ్డా. నా ప్రార్థనల్లా ఒకటే, మీరు కూడా నిజం వైపు నిలబడండి. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకవైపు ఉంది, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాడు ఇంకొక వైపు అవినాష్ రెడ్డి ఉన్నారు. మీరే నిర్ణేతలు, న్యాయం చేయండి, ధర్మం చేయండి. మీరు ఏ న్యాయం వైపు నిలబడతారో లేకపోతే అధికారం వైపు నిలబడతారో మీరే నిర్ణేతలు. ధర్మం వైపు నిలబడతారో డబ్బు వైపు నిలబడతారో మీరే నిర్ణేతలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అధికార దుర్వినియోగం చేస్తున్నారో మీ అందరూ చూస్తున్నారు. వివేకానంద రెడ్డి గారికి అంత దారుణం జరిగితే, అంత హత్య జరిగితే ఈ రోజు వరకు కూడా శిక్ష పడకపోతే వివేకానంద రెడ్డి గారి ఆత్మ ఎంతగా శోభిస్తుందో ఆలోచన చేయండి. వివేకానంద రెడ్డి బిడ్డ ఇక్కడ ఉంది, ఆయన భార్య ఇంట్లో ఉంది, అనారోగ్యంతో ఉంది. మీ అందరూ ఆలోచన చేయండి, మంచి నిర్ణయం తీసుకోండి. మీ చేతుల్లోనే ఉంది భవిష్యత్తు, మీ చేతుల్లోనే ఉంది. మీరు పాలకులుగా ఎవరిని ఎంచుకుంటారో వాళ్ళే మీకు 5 సంవత్సరాల పాటు వాళ్ళని మీరు భరించాలి. ఈరోజు రవీంద్రనాథ్ రెడ్డి గారికి ఇక్కడ ఓట్లేశారు. రవీంద్రనాథ్ రెడ్డి గారు మీకు ఎమ్మెల్యే, కమలాపురం ఎమ్మెల్యే. ఏం చెప్తున్నారు? అవినాష్ రెడ్డి గారి వైపు చూపిస్తూ అవినాష్ రెడ్డి గారంట గంగిరెడ్డి అనేవాడు వివేకానంద రెడ్డి గారు చచ్చిపోతే సాక్ష్యాలు తుడిచేస్తుంటే ఈ అవినాష్ రెడ్డి గారు అమాయకంగా నిలబడి చూస్తున్నారట. ఇది ఎక్కడి విడ్డూరం? ఒక పెద్ద మనిషి అయ్యుండి, ఒక అడల్ట్ అయ్యుండి, ఒకవైపు హత్య జరిగి గొడ్డలితో నరికితే ఆ సాక్ష్యాలన్నీ తుడిచేస్తుంటే, బట్టతో కప్పి క్లీన్ చేసి ర్యాప్ చేస్తుంటే ఈయన అమాయకంగా నిలబడి చూస్తున్నాడంట. ఈయన ఎంపీ, వీళ్ళ నాయకులు ఎందుకు చూస్తున్నాడు అమాయకంగా? ఎందుకైతే హత్య చేసింది వీళ్ళు కాబట్టి, సాక్ష్యాలు తుడిచేసుకోవాల్సిన అవసరం వీళ్ళకు ఉంది కాబట్టి నిలబడి చూస్తున్నారు. లేకపోతే ఎవరైనా కూడా పోలీసులకు చెప్పరా, కేసు పెట్టరా, ఎందుకు తుడుస్తున్నావని అడగరా, ఆపరా? జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. వివేకానంద రెడ్డి గారు అంత గొడ్డలితో నరికి చంపేస్తే సాక్షి ఆ రోజు మొత్తం హార్ట్ అటాక్ తో చనిపోయారు అని చెప్పారు అంటే ఎందుకు చెప్పారు అలాగో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి అని అడిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు అని మీరు అధికారంలోకి వచ్చినాక చెప్తున్నారు అంటే మీకు దాపెట్టుకోవడానికి పాపం నొస్తా, ఆయన భుజం నొస్తాందేమో, పైకెత్తు పైకెత్తు. ఇంకెవరు ఎవరన్నా అమ్మా? Thank you నాన్న, thank you. 5 నిమిషాలు, 5 నిమిషాలు అయిపోయింది అన్న. అందరూ ఆలోచన చేయండి. ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలన్న జగనన్న గారు ఈ రోజు సిబిఐ ఎంక్వైరీ వద్దంటున్నారు అంటే ఎందుకు వద్దంటున్నారు? అసలు మీకు దాచిపెట్టుకోవడానికి ఏమీ లేకపోతే మీకు సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే ఏమి, ఇంకొక ఎంక్వైరీ చేసుకుంటే ఏమి? మీరు అబద్ధాలు దాచిపెట్టకపోతే, మీరు నిజాలు దాచిపెట్టకపోతే, మీరు అబద్ధాలు చెప్పకపోతే మీకు ఎవరు ఎంక్వైరీ చేసుకుంటే ఏమి? ఎందుకు ఆపుతున్నారు? దీనిదే చెప్తుంది కదా, మీరే దోషులు, మీరే హంతకులు అని. అన్ని తెలిసి కూడా ఈరోజు అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు రాజశేఖర్ రెడ్డి గారి ఆత్మ కూడా ఈరోజు క్షోభిస్తుంటుంది. మీ చేతుల్లోనే ఉంది నిర్ణయం, మీదే. మీకు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఎంపీగా కావాలో లేకపోతే అవినాష్ రెడ్డి అన్న హంతకుడు ఎంపీగా కావాలో మీరే నిర్ణయించుకోండి. నేను మాత్రం రాజశేఖర రెడ్డి బిడ్డను, రాజశేఖర రెడ్డి బిడ్డగా మీకు మాటిస్తున్నా. మీరు అవకాశం ఇస్తే నేను మీకు నమ్మకంగా సేవ చేస్తా. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు ఎలాగైతే నమ్మకంగా సేవ చేశారో, మీకు అందుబాటులో ఉన్నారో, నేను మీకు మాటిస్తున్నా. మీరు నాకు ఓట్లేసి గెలిపించి ఎంపీగా చేస్తే నేను మీకు అందుబాటులో ఉంటా. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బంధువునవుతా, మీ బాధ్యతను నా భుజాన వేసుకుని మోస్తా. మరొకసారి ఆశీర్వదించాలని పేరు పేరున ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్క.